ఆరవ తరగతి గణిత శాస్త్రము దశాంశ భిన్నాలు అనే అధ్యాయంలో మనం చేస్తున్నాం. ఇప్పటివరకు 16 క్లాసులు అయిపోయినాయి. ఇది 17వ క్లాసు. అయితే ఇందులో మనము ఇవిచేయండి అని దాంట్లో ఈ క్రింది భిన్నాలను ఆరోహణ క్రమంలో అమర్చండి అని చేస్తున్నాము. ఇందులో ఫస్ట్ ప్రాబ్లం, సెకండ్ ప్రాబ్లము గత క్లాస్లో చేయడం జరిగింది. ఇప్పుడు థర్డ్ ప్రాబ్లం చేద్దాం. 2/3, 1/2, 5/6, 7/12ను ఆరోహణ క్రమంలో అమర్చాలి. ఇందులో ఈ భిన్నాలను ఆరోహణ క్రమంలో అమర్చాలంటే మనకు సజాతి భిన్నాలు అయితే మనం ఈజీగా చేయొచ్చు. విజాతి భిన్నాలను కూడా ఇచ్చినప్పుడు విజాతి భిన్నాలను సజాతీయ రూపంలో మార్చుకొని అప్పుడు మనం చేయడానికి వస్తుంది. మనము నిన్న సెకండ్ లెక్క చేయడం జరిగింది. ఇప్పుడు అది అర్థమైతే మనము ఈ థర్డ్ లెక్క కూడా చేయొచ్చు. చూడండి, ఈజీగా మనం ఫస్ట్ సజాతి భిన్నాలుగా మార్చాలంటే మనం ఏం చేయాలంటే ఇచ్చినటువంటి భిన్నంలో ఇచ్చినటువంటి హారాలను మనము వాటి యొక్క హారాలను తీసుకొని వాటి యొక్క కాసా కనుక్కోవాలి. ఇక్కడ హారాలు చూసినట్టు మనకి ఏంటంటే ఈ భిన్నాల యొక్క హారాలు 3 ఉంది, 2 ఉంది, 6 ఉంది, 12 ఉంది. వీటి యొక్క ఎల్సిఎం లేదా కాసాగును మనం కనుక్కోవడానికి రావాలి. ముఖ్యంగా ఫస్ట్ ఈ లెక్క చేయడానికి ఫస్ట్ మనకి ఏం రావాలంటే భిన్నాలలో ఉన్నటువంటి ఆహారాల యొక్క కాసాగు కనుక్కోవాలి. దాన్ని మనం ఇంగ్లీష్లో అయితే ఏమంటామంటే ఎల్సిఎం అంటాం. ఎల్సిఎం are కాసాగు అనేటువంటి రావాలి. ఇక్కడ ఉన్నటువంటి అంకెలు మనకి ఏమంటే 3 1 ఉంది, తర్వాత 2, తర్వాత 6, తర్వాత 12. వీటి యొక్క ఎల్సిఎం are కాసాగు రావాలి. ఈ వీటి యొక్క ఎల్సిఎం కాసాగు రావాలంటే వీటిని కనీసం 2 అంకెలు మనకు భాగారంలో పోవాలి. అంటే నిశేషంగా శేషం లేకుండా భాగారం రావాలి. దానికోసానికి ఈ విధంగా మనం ఒక గీత కొట్టుకొని దీంట్లో 3, 2, 6, 12 ఈ నాలుగుట్ల కనీసం 2 పోవాలి. అంటే ఫస్ట్ మనం 3తో చేసినట్టయితే మనం ఎక్కువ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఫస్ట్ 3తో చేద్దాం. 3 ఎక్క 3, ఈ 2 పోదు అట్లనే రాసుకుంటాము. ఇప్పుడు 3 2 6, మళ్ళీ 3 4 12. ఇక్కడ మనకు 3 అయినాయి, 1 పోలేదు అట్లా రాసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కనీసం మనకి ఏం పోవాలి కండిషన్ 3 అన్న 2 అన్న పోవాలి, 2 కన్నా ఎక్కువ వేస్తారు. ఇప్పుడు అన్నీ 2తోనే అవుతాయి కాబట్టి 2 1 అట్లే రాసుకుంటాము. 2 ఎక్కం 2 ఎక్కం 1 జయడ, తర్వాత 2 2 4. ఇప్పుడు మళ్ళీ పోదిగా అంటే కనీసం 2 అంకెలు పోయి ఒకటి పోతుంది కానీ మనం ఒకటితో చేసినా మళ్ళీ ఇవే ఆన్సర్స్ వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉన్న వీటిలలో ఒక్కట్లను విడిచిపెట్టి మిగతా అన్నీ ఇంటి గుర్తు పెట్టి రాసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక్కట్లను విడిచిపెట్టి ఒక్కటి కూడా రాసుకోవచ్చు. మనకు రాసుకున్న అదే ఆన్సర్ వస్తుంది కాబట్టి విడిచిపెట్టి రాసుకున్నా మనకేం కాదు. రాసుకుంటే మనకి ఏమొస్తుంది అంటే 3 ఇంటూ 2 ఇంటూ 1 ఇంటూ 1 ఇంటూ 1 ఇంటూ 2. ఇక్కడ ఈ ఒకట్లు రాసుకోకుండా మనకేం కాదు, ఆన్సర్ అదే వస్తుంది. రాసుకున్నా నో ప్రాబ్లం. ఇప్పుడు వీటిని గుణకారం చేస్తే 3 2 6, 6 ఎక్కం 6 ఎక్కం 6 ఎక్కం 6 2 12. మనకి ఇప్పుడు ఎల్సిఎం ఎంత వచ్చిందంటే 12 వచ్చింది. ఇది మనకు ఫస్ట్ స్టెప్పు. ఏది? భిన్నాల యొక్క హారాల యొక్క ఎల్సిఎం తీసుకోవాలి. ఆ భిన్నంలో ఉన్నటువంటి హారాలను రాసుకొని ఎల్సిఎం తీసుకోవాలి. ఎల్సిఎం వస్తే మనకు ప్రాబ్లం 50% మనం చేయనీకి వచ్చినట్టే లెక్క. కాబట్టి భిన్నాల యొక్క హారం యొక్క ఎల్సిఎం తీసుకోవాలి. తీసుకుంటే ఇప్పుడు మనకి ఏమొచ్చింది? ఇక్కడ 12 వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఒక్కొక్క భిన్నాన్ని సజాతీయ భిన్నంగా మార్చాం. చూడండి ఎట్లా రాసాం. ఫస్ట్ భిన్నం తీసుకున్నాము, 2 భిన్నము 3 ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ హారం తీసుకోవాలి. ఈ హారం ఏముంది? 3 ఉంది. ఈ 3 తీసుకొచ్చి ఏం చేయాలంటే ఈ 3 తీసుకొచ్చి ఈ 3తోని మనము 12ను భాగారం చేయాలి. అంటే 12ని ఈ విధంగా భాగారం 3తో భాగారం చేస్తే ఏమొస్తుంది మనకు? 3 4 12 వచ్చింది. ఇప్పుడు ఈ 12 4తోని మనం ఏం చేయాలంటే ఈ భిన్నాన్ని కింద మీద గుణించాలి. అదే మనం ఇక్కడ చేస్తున్నటువంటి టెక్నిక్. ఏం చేయాలి? వచ్చినటువంటి అక్కడ భాగఫలము 12 ఉంది. ఆ 12తోని దీన్ని ఏం చేయాలి? లవహారాలను గుణించాలి. 4 4. ఇప్పుడు ఏమొస్తుంది? మీద గుణిస్తే 4 2 8 వస్తుంది. కింద 3 4 12, ఒక భిన్నం వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక భిన్నం ఏముంది? నెక్స్ట్ భిన్నం మనకి ఏముందంటే 1/2 ఉంది. ఈ 1/2 కూడా సేమ్ అంటే రాసుకుంటే ఇప్పుడు 2తోనే దీన్ని భాగారం చేస్తాం. 2తో భాగారం చేస్తే మనకి ఏమొస్తుంది? 2 ఆరులు వస్తుంది. అంటే ఈ ఆరుతోని ఈ కింద మీద భాగారం చేయాలి. చేస్తే గుణకారం చేస్తే 6 ఎక్కం 6 2 6 12. నెక్స్ట్ ఇప్పుడు 5 భిన్నం ఏముంది? 5 భిన్నం 6. ఇప్పుడు ఏం చేయాలి? 6తోని అంటే 12ను 6తోని మనం డివైడ్ చేయాలి. అంటే 6 2 12. ఇక్కడ ఏదైతే 2 వచ్చిందో ఈ 2తోని మనం ఏం చేయాలి? దీన్ని కింద మీద అంటే లవాన్ని హారాన్ని గుణించాలి. 2 2. ఇప్పుడు 5 2 10, కింద 6 2 12. నెక్స్ట్ ఇంకొక భిన్నం మనకేముంది? 7 భిన్నము 12. ఇది ఆల్రెడీ 12 ఉంది. ఇక్కడ కూడా అన్నిటికీ 12 వచ్చింది. ఇప్పుడు 12తో భారం చేస్తే మనకి ఏమొస్తుంది? 1 వస్తుంది. అంటే 1తో గుణకారం చేసుకుంటే ఇక్కడ కూడా 7 ఎక్కము 7, 12 ఎక్క 12. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి ఆలోచిస్తే ఇక్కడ 12 వచ్చింది ఆహారము, తర్వాత ఇక్కడ కూడా 12 వచ్చింది, తర్వాత ఈడ కూడా మనకి ఏమొచ్చింది? 12 వచ్చింది, ఈడ కూడా మనకి ఏమొచ్చింది? 12 వచ్చింది. అంటే ఇవన్నీ కూడా మనకి ఏమైపోయినాయి అంటే సజాతి భిన్నాలు అయిపోయినాయి. ఇప్పుడు సజాతి భిన్నాలను మనం వరుస క్రమంలో రాసుకున్నట్టయితే మనకి ఏమొచ్చినాయి అంటే 8 భిన్నము 12. ఇప్పుడు వీటి అన్ని యొక్క ఆన్సర్స్ మనకి ఏమొచ్చినాయంటే 8 భిన్నము 12 ఒక ఆన్సర్ వచ్చింది. తర్వాత 6 భిన్నము 12 వచ్చింది ఒక ఆన్సరు. ఇంకొక ఆన్సర్ ఏమొచ్చింది? 10 భిన్నము 12 వచ్చింది. ఇంకొక ఆన్సర్ ఏమొచ్చింది? 7 భిన్నము 12. ఇవన్నీ కూడా మనకి ఏమొచ్చినాయంటే సజాతీయ భిన్నాలుగా మారిపోయినాయి. ఇవన్నీ కూడా సజాతీయ భిన్నాలుగా మారిపోయినాయి. సజాతీయ భిన్నాలుగా మారినప్పుడు వీటిని ఆరోహణ క్రమంలో లేదా అవరోహణ క్రమంలో రాయడం మనకు చాలా సులభం. కాబట్టి ఇప్పుడు వీటిని సజాతీయ భిన్నాలుగా మారిపోయినాయి. వీటిని మనం ఏం చేయొచ్చు అంటే ఈజీగా మనము వాటి యొక్క సజాతీయ భిన్నాలను ఆరోహణ క్రమంలో అవరోహణ క్రమంలో రాయొచ్చు. ఇప్పుడు ఇలా చూడండి, అన్నిట్లలో ఇవి సజాతీయ, అన్నిట్లో చిన్నగా ఏది ఉంది? ఇక్కడ 6 ఉంది, తర్వాత 7, తర్వాత 8, తర్వాత 10. వీటిని 6, 7, 8, 10 రాయాలి. కానీ మనం ఇక్కడ రాసేటప్పుడు ఆన్సర్ రాసేటప్పుడు ఏం చేయాలంటే ఈ 6 భిన్నము 12 అనేటువంటి మనకి ఎక్కడి నుంచి వచ్చింది? 6 భిన్నం 12 ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ వచ్చింది. ఈ 6 భిన్నం 12 ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు 1/2 నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? 1/2 నుంచి వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం ఏం రాసుకోవాలి? 1/2. ఇప్పుడు ఇది అయిపోయింది. ఏది? 6 భిన్నం 12 అనేటువంటిది మనము రాసుకున్నాం. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇక్కడ 6 అయిన తర్వాత ఏముంది? 7 ఉంది. ఈ 7/12 ఎక్కడి నుంచి వచ్చింది? 7/12 అనేటువంటిది మనకు ఇక్కడ నుంచి వచ్చింది. అంటే 7 భిన్నం 12 నుంచి వచ్చింది అది. కాబట్టి దీన్ని ఇక్కడ రాసుకుంటాం. నెక్స్ట్ మనకేముంది? 6 7 అయిన తర్వాత 8 ఉంది. 8 ఎక్కడి నుంచి వచ్చింది? 2 భిన్నం నుంచి. ఈ 8 అనేటువంటిది 8/12 అనేటువంటి భిన్నం మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది ఇక్కడ 2 భిన్నం 3 నుంచి వచ్చింది. కాబట్టి 2 భిన్నము 3. తర్వాత ఏముంది మనకు? మిగిలింది ఉంటుంది. మిగిలింది ఏముంది? 10 భిన్నం 12. 10 భిన్నం 12 ఎక్కడి నుంచి వచ్చింది? 5/6 నుంచి రావడం జరిగింది. ఈ విధంగా మనము రాయాలి. ఏం లేదు, సింపుల్గా ఫస్ట్ ఇక్కడ ఈ లెక్కలు చేయడానికి మనకు ఇచ్చినటువంటిది ఏంటంటే ఇచ్చినటువంటి భిన్నాలను మనము రాసుకున్న తర్వాత లెక్క ఎక్కించుకుంటాము. ఎక్కించుకున్న తర్వాత ఈ ఆరాలు ఏవైతున్నాయో ఈ ఆరాలకు అన్నిటి కూడా ఎల్సిఎం తీస్తాము. ఎల్సిఎం తీస్తే మనకు ఎల్సిఎం అనేటువంటిది 12 వచ్చింది. ఇప్పుడు ఈ ఒక్కొక్క భిన్నం తీసుకోవాలి, ఈ 12ను భాగారం చేయాలి. వచ్చినటువంటి దాంతో ఆ భిన్నాన్ని లవహారాలను గుణించాలి. గుణిస్తే మనకి ఇక్కడ ఫస్ట్ ఏమొచ్చిందంటే 8/12 వచ్చింది. అటనే 1/2 చేస్తే 6/12 వచ్చింది. ఆ తర్వాత 5/6 చేస్తే 10/12 వచ్చింది. 7/12 అంటే 7/12 వస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత వీటిని రాసుకుంటాము. మనకు సజాతీయ భిన్నాలు ఏర్పడాయి. ఈ సజాతీయ భిన్నాలు ఏర్పడిన తర్వాత వీటిని మనము రాయడము చాలా సులభము. కానీ ఇక్కడ ఏం రాయాలంటే ఈ 6/12 చిన్న చిన్న భిన్నం, దీన్ని ఈ 6/12 ఎక్కడి నుంచి వచ్చింది మనం ఆలోచించినట్టయితే ఇక్కడ 1/2 వచ్చింది కాబట్టి ఈ 1/2 తెచ్చి ఇక్కడ రాసుకోవాలి. అట్లనే మనకు నెక్స్ట్ 7/12, 7/12 అంటే 7/12 నుంచి వచ్చింది. తర్వాత 2/3, ఇక్కడ 10/12 అంటే ఎక్కడి నుంచి వచ్చింది? 10/12 అనేటువంటిది 5/6 నుంచి వచ్చింది. 5/6 నుంచి వచ్చింది కాబట్టి 5/6 రాసుకుంటాము. ఈ విధంగా మనము వీటిని ఒక క్రమం రాస్తే ఇది ఆరోహణ క్రమం అనేటువంటిది అయిపోతుంది.